శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణము వసంత ఋతువు చైత్రమాస అమావాస్య ఆదివారము అనగా ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి వైశాఖ మాస శుక్ల షష్ఠి అనగా శనివారము మూడు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. మేషరాశి వాళ్లకు మేషరాశి నక్షత్రాలు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. బంధువులు, స్నేహితులు మరియు మీ యొక్క కుటుంబ సభ్యులతో సఖ్యతగా మెలుగుతారు. ఈ వారమంతా కూడా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది చాలా ఉంటుంది ఈ వారమంతా కూడా. వృత్తి వ్యాపారాలలో కూడా మంచి అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు కొంత కోపాన్ని అనేది కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఈ మేషరాశి వాళ్లకు ఈ వారమంతా కూడా. మరియు గృహ వాహన కొనుగోలు విషయంలో కూడా ముందడుగు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు మీరు కొత్త ఇంటి నిర్మాణం కోసం కూడా ఒక ఆలోచన అనేది ఈ వారం చేస్తూ ఉంటారు. మీరు ఆదాయం విషయంలో మాత్రం కొంత ఖర్చు అనేది కొంత అధికంగా ఉంటుంది. కానీ అనుకున్న సమయానికి మీ యొక్క ధనం అనేది మీకు చేతికందే అవకాశాలు కూడా ఈ రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. అదే కాకుండా ముఖ్యంగా మీరు మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఖర్చును కొంత తగ్గించుకోవాలి. దుబారా ఖర్చు అనేది తగ్గించుకుంటేనే మంచిది. అనవసరమైనటువంటి పనులకు కానీ అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలుకు కానీ వెళ్ళకపోవడమే ఉత్తమము ఈ వారమంతా కూడా. కొన్ని అనుకోని ముఖ్యమైనటువంటి పనులు అనేవి వాయిదా పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. భూ కోర్టు సంబంధమైనటువంటి విషయాలలో కూడా కొంత మానసిక ప్రశాంతత అనేది కోల్పోయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా మధ్యవర్తిత్వం అనేది చేయకుండా ఉండడమే ఉత్తమం మేషరాశి వాళ్లకు. మరియు పిల్లల చదువు విషయంలో మరియు ఉద్యోగ విషయంలో కూడా మంచి శుభవార్తలు అనేది ఈ వారంలో వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ సంబంధమైనటువంటి విషయాలు కూడా ముందడుగు పోయి పడే అవకాశాలు ఈ మేషరాశి వాళ్లకు ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో మరియు ఉద్యోగంలో మంచి మంచి కొత్త కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు కూడా ఈ వారం మీరు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మొత్తంగా తీసుకున్నట్టయితే ఈ మేషరాశి వాళ్లకు ఈ వారం అంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వాళ్లకు. మీకేమైనా గ్రహ దోషాల ప్రకారం ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే దక్షిణామూర్తి యొక్క పారాయణం అనేది చెయ్యండి. మరియు సూర్యునికి ఉదయమే లేచి అర్ఘ్యం ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య నాలుగు. వృషభ రాశి వాళ్ళు. వృషభ రాశి నక్షత్రాలు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి ఈ యొక్క వారమంతా కూడా చాలా మంచి గ్రహస్థితే గోచరిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే ఉన్నది. ఆరోగ్యం చాలా బాగుంటుంది ఈ వారమంతా కూడా. వృత్తిపరంగా కూడా మీరు ఏదనుకున్నా సరే ఆ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు ఈ వారంలో. వ్యాపారంలో కూడా మీరు ఏదైతే వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ స్థితికి మీరు ఈ వారం చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మాత్రం మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఈ వారంలో వృషభ రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కానీ ధన విషయంలో మాత్రం కొంత ఖర్చు అనేది అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా మాట పట్టింపులకు పోకుండా సఖ్యతగా మెలగాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది వృషభ రాశి వాళ్లకు. మరియు నిరుద్యోగులకు కూడా కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని మీరు జాగ్రత్తగా అనుసరించి చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది వృషభ రాశి వాళ్లకు. మరియు పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా ఈ వారం లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి అనేది ఈ వారం మీకు గోచరిస్తూ ఉన్నది. ప్రేమ విషయంలో మాత్రం కొంత ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు వృషభ రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు, ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం అనుకోని పదవులు అనేవి లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ వారంలో వృషభ రాశి వాళ్లకు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు అనేవి ప్రారంభించండి. బంధువులు మరియు స్నేహితుల యొక్క సలహాలు పాటించడం వల్ల ఇంకా మంచి అభివృద్ధి అనేది ఈ వారం మీకు వృషభ రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నది. కావున వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోండి మరియు హనుమాన్ చాలీసా పఠనం అనేది చేయండి. దానివల్ల శుభ ఫలితాలు మరింత పెరిగే అవకాశాలు వృషభ రాశి వాళ్లకు గోచరిస్తున్నాయి. మీ యొక్క అదృష్ట సంఖ్య రెండు. మిథున రాశి వాళ్ళు. మిథున రాశి యొక్క నక్షత్రాలు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం చాలా బాగానే ఉంది ఈ వారమంతా కూడా.
కొంత ధనం అనేది నష్టపోయే అవకాశాలు మాత్రం కొంత కనిపిస్తూ ఉన్నాయి మిథున రాశి వాళ్లకు. శారీరకంగా కూడా కొంత శ్రమ అనేది అధికమయ్యే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఇతరుల యొక్క పెట్టుబడులు పెట్టడంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. దానివల్ల ఆ యొక్క పెట్టుబడులు మీ యొక్క మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో మాత్రం ఎలాంటి చికాకులు అనేవి లేవు. కానీ తొందరపాటు నిర్ణయాలు అనేది మాత్రం తీసుకోకుండా ఉండడమే చాలా ఉత్తమము. ఈ వారమంతా కూడా ఉద్యోగంలో మార్పు చేర్పులు అనేవి జరిగే అవకాశాలు అయితే ఈ వారంలో మిథున రాశి వాళ్లకు ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. మరియు మీ యొక్క ధనాన్ని అనేది కొంత పొదుపు చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్తు కోసం కొంత ధనాన్ని అయితే ఈ వారం కొంత ధనాన్ని మీరు దాచుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడుతూ ఉన్నది. మిత్రులు, సన్నిహితులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. మరియు మీ యొక్క వైవాహిక జీవితం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా గడుస్తూ ఉంటుంది. పిల్లల విషయంలో కూడా చాలా శ్రద్ధ వహిస్తారు. వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ యొక్క ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా శ్రద్ధ అనేది మీరు అవసరము. మీకు ఇంతవరకు కూడా మాట పట్టింపులకైతే పోకండి. ఇతరులను మీ యొక్క గర్వంగా కానీ లేదా కోపంగా కానీ మాట్లాడడం తగ్గించుకోండి. దానివల్ల శుభ ఫలితాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మరియు జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత మాట అనేది కటువుగా మాట్లాడకుండా సున్నితంగా చెప్పండి. దానివల్ల మీ వైవాహిక జీవితం అనేది చాలా సాఫీగా జరుగుతుంది మిథున రాశి వాళ్లకు. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల జోలికి పోకుండా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా ఏ స్థితిలో అయితే ఉన్నారో ఆ స్థితిలోనే అలాగే ముందుకు వెళ్తే మీరు అనుకున్నటువంటి జీవితం యొక్క మంచి ఫలితాన్ని అనేది అనుభవిస్తారు. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ వారమంతా కూడా కొంత ఇబ్బందులు ఉన్నా సరే మంచి సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కావున మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా హనుమాన్ చాలీసా పఠనం చేయండి. మరియు హనుమంతునికి ఆకు పూజ అనేది చేయించండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య ఐదు. కర్కాటక రాశి వాళ్ళకు కర్కాటక రాశి నక్షత్రాలు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి కూడా ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. నూతన వ్యాపారాలు అనేవి కొత్త వ్యాపారాల కోసం ప్రారంభం అనేది చేస్తూ ఉంటారు. మరియు ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు కూడా మీరు ముందడుగు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు విద్యార్థులకు ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనే వాళ్ళకు మాత్రం మంచి శుభ ఫలితాలు అనేవి ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి కర్కాటక రాశి వాళ్లకు. బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, సూచనల వల్ల మీ వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ధనం అనేది అనవసరంగా ఖర్చు చేయకుండా ఉంటే ఉత్తమము. మరియు చిన్న చిన్న విషయాలకు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి జీవిత భాగస్వామి విషయంలో. కాబట్టి మీ ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్తగా ఉంచుకోవడం అనేది అవసరము కర్కాటక రాశి వాళ్ళు. ఉద్యోగపరమైనటువంటి విషయాలు తీసుకున్నట్టయితే పై అధికారుల యొక్క ప్రశంసలు అనేది పొందుతారు. మరియు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశీ యానాలు చేసే వాళ్ళకు మాత్రం మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు ప్రయత్నం చేయండి, మీకు మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ దూర ప్రయాణాలు, వాహనం వినియోగించి దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము ఈ యొక్క కర్కాటక రాశి వాళ్లకు. మరియు కోర్టు సంబంధమైనటువంటి విషయాలు కానీ న్యాయ సంబంధమైనటువంటి విషయాలలో మాత్రం కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి ఈ వారమంతా కూడా కర్కాటక రాశి వాళ్లకు. మరియు ముఖ్యంగా మీరు తీసుకుంటే ధనం విషయంలో అనవసరమైనటువంటి వస్తువులు అనేది కొనకుండా ఉండడమే ఉత్తమం. దానివల్ల ఉపయోగం అనేది ఏమీ లేకుండా పోతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంత ధన విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం చేయండి, ఆ దానివల్ల మంచి ఫలితాలు అనేవి గోచరిస్తాయి. కాబట్టి ముఖ్యంగా దక్షిణామూర్తి యొక్క పారాయణం చేయండి, దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య ఆరు. సింహరాశి వాళ్ళు. సింహరాశి యొక్క నక్షత్రాలు మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి కొంత ఈ గ్రహస్థితి ప్రకారం తీసుకున్నట్టయితే కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి, అంత అనుకూలతలు కానీ అంత ప్రతికూలతలు కానీ కనిపించడం లేదు. మిశ్రమంగా ఉంది, కొంత మంచి జరుగుతుంది, ఆ తర్వాత కొంత చెడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత మానసికమైనటువంటి కొంత అశాంతి అనేది ఈ వారం మీకు గోచరిస్తూ ఉంది. ప్రతి ఒక్క అనుకూలించేటువంటి గ్రహాలు సంఖ్య అధికంగానే ఉంది, కానీ కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రం మీకు గోచరిస్తున్నాయి. గత వారాల కంటే మాత్రం కొంత అనుకూలతలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. మానసిక ప్రశాంతత అనేది కొనసాగుతూ ఉంటుంది. శారీరక శ్రమ మాత్రం కొంత అధికమయ్యే అవకాశాలు మాత్రం ఈ యొక్క సింహరాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి కొంత ఇబ్బంది పెడతాయి ఈ వారమంతా కూడా. దానివల్ల కొంత ధనం అనేది కూడా ఖర్చు అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఆ తర్వాత ప్రతి దాని గురించి కూడా అధికంగా ఆలోచించకండి. దానివల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది కోల్పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కష్టపడి పని చేయండి. ఇతరులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా తయారవుతారు ఈ వారమంతా కూడా. మరి ఉద్యోగస్తులకు ముఖ్యంగా మంచి ఫలితాలే ఉన్నాయి. వ్యాపారంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే చివరికి వారం చివరికి వచ్చే వరకల్లా మంచిగానే ఉంటుంది. కాబట్టి ఏ విషయాల గురించి ఆలోచించకుండా మంచి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సింహరాశి వాళ్ళకు ఈ వారం శుభంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో మీరు పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయండి, ఆ శివాలయానికి వెళ్ళండి, ఆకుపూజ చేయండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య రెండు. కన్యారాశి వాళ్ళకు కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం చాలా సాధారణమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది ఈ వారమంతా కూడా.
లాభస్థానం చాలా బాగా ఉంది కాబట్టి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు అనేది చాలా బాగా ఉన్నాడు ఈ వారమంతా కూడా. దానివల్ల కొంత మిశ్రమమైన ఫలితాలు అయితే కనపడడం లేదు. అనారోగ్య మరియు ఆరోగ్య సమస్యలు అనేవి కొంత ఇబ్బంది పెడతాయి, కానీ అంత ఇబ్బంది అనేది మీకు ఉండదు ఈ వారం చివరకు వచ్చే వరకల్లా. మరియు ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు వచ్చినా సరే దాన్ని చాలా తెలివిగా మీ ఆలోచన విధానంతో ఈ వారంలో మీరు పూర్తి చేస్తూ ఉంటారు. కన్యారాశి వాళ్ళు సమస్యల నుండి ఈజీగా బయటపడతారు ఈ వారమంతా కూడా. సొంతంగా మాట పట్టింపుల వల్లనే ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దానివల్ల జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత మాటలు పౌరుషంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు అనేవి అధికమయ్యే అవకాశాలు అయితే కన్యారాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ పనుల వల్ల కానీ మీ యొక్క చేష్టల వల్ల కానీ కొంత ఇబ్బంది, ఇతరులు ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఈ వారం గోచరిస్తున్నాయి. కాబట్టి కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము ఈ వారం అంతా కూడా. దానివల్ల మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంత మాట అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడండి. జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ వారం అంతా కూడా కొంత మాట వల్లనే మీరు ఇబ్బంది పడే అవకాశాలు అయితే కన్యా రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా అనా ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు అయితే లేవు. వృత్తి వ్యాపారాలలో కూడా చాలా సామాన్యంగానే ఉంటుంది. అంత ఎక్కువ లాభాలు కానీ నష్టాలు కానీ లేకుండా సామాన్యంగానే ఈ వారమంతా కూడా కన్యా రాశి వాళ్లకు గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఉమామహేశ్వర ఆరాధన చెయ్యండి, ఆ స్వామివారిని ధ్యానించండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య మూడు. తులారాశి వాళ్ళు. తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి కూడా సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ వారమంతా కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులైతే లేవు, కానీ దానివల్ల జీవితంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏమైతే కనిపించడం లేదు, చాలా అనుకూలిస్తుంది ఆరోగ్యం కూడా. ధనం కూడా సమయానికి అందుతూ ఉంటుంది ఈ వారంలో తులారాశి వాళ్లకు. మానసికంగా దృఢంగా ఉండి మంచి నిర్ణయాలు అనేది తీసుకుంటూ ఉంటారు ఈ వారమంతా కూడా. చదువర్లకు ముఖ్యంగా చదువుకునే వాళ్ళకు మాత్రం మంచి భవిష్యత్ అనేది ఈ వారం గోచరిస్తూ ఉన్నది. ఇతరులకు సలహాలు ఇవ్వడం వల్ల ఆ సలహాలు పాటించినటువంటి వాళ్ళు మీ యొక్క పేరును తలుచుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మంచి సలహాలు అనేది ఇతరులకు ఇస్తూ ఉంటారు ఈ వారంలో. మీరు మీరు ఎంత శ్రమ పడితే అంతకు అవసరమైనటువంటి రెట్టింపు ధనలాభం అనేది మీకు చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి దానిలో కూడా మంచి విజయాన్ని అనేది మీరు సాధిస్తూ ఉంటారు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఫలితాలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు మాత్రం కొంత కష్టపడేసిన అవసరం అయితే ఏర్పడుతూ ఉంది. మరియు కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే కనపడడం లేదు తులారాశి వాళ్లకు. కాబట్టి మీరు శ్రీ గురుదత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యండి. ఆ స్వామివారిని దర్శించడం వల్ల మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి నక్షత్రాలు విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వాళ్లకు చాలా సామాన్యమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ వారమంతా కూడా గ్రహాల అనుకూలతలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మీ అదృష్టం కూడా కొంత మీ వెంటే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సన్నిహితులు, స్నేహితుల యొక్క మాటల వల్ల లేదా వాళ్ళ చేష్టల వల్ల అవి మీరు అనుకరించడం వల్ల కొంత దురలవాట్లకు అలవాటు పడే అవకాశాలు అయితే ఈ వారంలో వృశ్చిక రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. మరియు అత్యంత సన్నిహితుల వల్లనే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్త అనేది వృశ్చిక రాశి వాళ్ళకు అవసరము. శారీరకంగా ఇబ్బందులు అయితే లేవు. మానసికంగా కూడా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ వారమంతా కూడా ఉద్యోగపరంగా కూడా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఆ ఒత్తిడిని జయించి మరీ ముందుకు వెళ్తారు. ఈ వారంలో చాలా బాగా ఉంటుంది. ధనం కూడా మీకు సమయానికి అందుతుంది. మీరు ఏ పని చేసినా సరే ఆ పనికి తగ్గ ధనం అనేది సమయానికి చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల వల్ల భవిష్యత్తులో వ్యాపారం అనేది ఇంకా పురోభివృద్ధి జరిగే అవకాశాలైతే వృశ్చిక రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇతరుల యొక్క మాటలు వినేసి ఇతరుల యొక్క అలవాట్లను మీరు చేసుకోవడం వల్లనే ఇబ్బందులు తప్ప ఈ వారం అంతే చాలా బాగా ఉంది వృశ్చిక రాశి వాళ్లకు. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, కనకధార స్తోత్రాన్ని పఠించండి, దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య ఐదు. ధనురాశి వాళ్ళకు. ధనురాశి నక్షత్రాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉంది ధనుసు రాశి వాళ్లకు. వృత్తి వ్యాపారంలో ఎలాగైతే ఉన్నారో అలాగే ఉండండి. ఎలాంటి మార్పు చేర్పులు అనేవి చేయకుండా ఉండడమే చాలా ఉత్తమము. ఈ వారమంతా కూడా ఉద్యోగంలో కూడా కొత్త వాటి కోసం ప్రయత్నాలు అనేవి కొంత తగ్గించుకోండి. ఉన్న ఉద్యోగంలోనే ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు ప్రమోషన్ లభిస్తాయని ఆలోచించండి తప్ప కొత్త ఉద్యోగాల కోసం మాత్రం ఈ వారం ప్రయత్నం చేయకపోవడమే ఉత్తమంగా ఉంది. ధన విషయంలో కూడా కొంత ఆలోచించి ఖర్చులు చేయండి. ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము ధనుస్సు రాశి వాళ్లకు. కష్టపడి పని చేస్తారు, కానీ ఆ పనికి తగ్గ ప్రతిఫలం అనేది కొంత తక్కువగా వచ్చే అవకాశాలు అయితే ధనుస్సు రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా మంచి కాలమే, కానీ వాళ్ళు మాత్రం చాలా కష్టపడాల్సిన అవసరం అయితే ఏర్పడుతూ ఉంది ఈ ధనుస్సు రాశి వాళ్లకు.
దూర ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. వ్యాపారంలో కూడా భాగస్వామ్యులతో చేసేటువంటి వ్యాపారంలో మాత్రం కొంత ఒడిదుడుకులు అనేవి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకు ముఖ్యంగా తీసుకున్నట్టయితే వైవాహికంగా కానీ, వ్యాపారంలో కానీ, పనిలో కానీ, ఉద్యోగంలో కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా కొంత సానుకూలంగా ఉంటేనే మంచిది. ఏ పని కూడా నూతనంగా ప్రారంభించకుండా సామాన్యంగా ఉంటే చాలా మంచిది ఈ ధనుసు రాశి వాళ్ళు. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధన చెయ్యండి, హనుమాన్ చాలీసా పఠనం చేయండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఒకటి. మకర రాశి వాళ్ళు. మకర రాశి నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. వారమంతా కూడా వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొత్త కొత్త ప్రయత్నాలు అనేవి ప్రారంభిస్తూ ఉంటారు. ఈ వారంలో వ్యాపారంలో కూడా నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ముహూర్తాలు అనేవి పెడుతూ ఉంటారు. పిల్లల చదువు కూడా మంచి ర్యాంకులు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మానసిక సంతృప్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో కూడా మీరు అనుకున్నటువంటి గోల్కైతే రీచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఉద్యోగులపై పై అధికారుల యొక్క ప్రశంసలు, మీరు చేసేటువంటి పనులలో పురోభివృద్ధి అనేది మంచిగా కనిపిస్తూ ఉంటుంది. మకర రాశి వాళ్లకు జీవిత భాగస్వామి విషయంలో కొంత చిన్న చిన్న విషయాలలో పొరపొచ్చాలు వచ్చినా సరే ఈ వారం చివరికి వచ్చే వరకు అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కోర్టు సంబంధమైనటువంటి భూ సంబంధమైన విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. విదేశీ యానాలు మాత్రం కొంత ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులు మాత్రం ముఖ్యంగా ఈ వారం కొంత అసంతృప్తి అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నూతన వివాహ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బంధువులు, స్నేహితులతో, సన్నిహితులతో అయితే మంచి సన్నిహితంగా మెలిగే అవకాశాలు ఈ మకర రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఆ హనుమంతుని యొక్క సింధూరాన్ని నుదుట ధరించండి. దానివల్ల శుభ ఫలితము జరుగును. మీ అదృష్ట సంఖ్య ఆరు. కుంభరాశి వాళ్ళకు కుంభరాశి నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం కొంత అనుకూలత, కొంత ప్రతికూలతలు జరిగే అవకాశాలు అయితే కుంభరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. ఈ గ్రహాల అనుకూల గ్రహాలు అయితే పెరిగాయి, కానీ కొంత ఇబ్బంది పెట్టే గ్రహాలు కూడా మీకు సన్నిహితంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జీవితంలో ఒక మంచి నిర్ణయం అనేది ఈ వారంలో తీసుకుంటారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. భవిష్యత్తుల కోసం ప్రణాళికలు అనేవి సిద్ధం చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ గతంలో చేసినటువంటి కొన్ని పనుల వల్ల మాత్రం ఈ వారం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కోల్పోయినటువంటి మానసిక స్థైర్యం, ధైర్యం అనేది ఈ వారం మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు కొంత రుణ బాధలని కూడా తొలగిపోతాయి ఈ వారంలో. మరియు మాటల వల్ల వచ్చినటువంటి చెడు ఏదైతే ఉందో దానివల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో కానీ మంచి స్థితి అనేది ఈ వారం మీరు చేరుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిగానే ఉంది. ఎలాంటి ఒడిదుడుకులు అనేవి లేవు. ప్రతి పనిలో కూడా ముందడుగు అనేది పడుతుంది. కానీ ఆ యొక్క ముందడుగు పడే ముందు మాత్రం కొంత ధన విషయంలో మాత్రం ఖర్చు అనేది అధికమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు, ఉద్యోగులకు మాత్రం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి కుంభరాశి వాళ్ళకు. కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చెయ్యండి. వెంకటేశ్వర స్వామి దర్శనం శనివారం రోజు చేయండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య నాలుగు. మీనరాశి వాళ్ళు. మీనరాశి నక్షత్రాలు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం తీసుకున్నట్టయితే మీనరాశి వాళ్లకు ఉగాది నుండి కూడా కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది. ఈ వారం కూడా అదే మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి మీ మానసికమైనటువంటి ధైర్యాన్ని కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్వయంగా మీరు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల వల్ల కొంత వ్యతిరేకత అనేది వచ్చే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి మీనరాశి వాళ్లకు. మీరు ఏ పనులైతే ఇదివరకు చేసినటువంటి పనులు కానీ, మీరు అలవాటు చేసినటువంటి ఏదైతే ఉద్యోగం కానీ, వ్యాపారంలో కానీ అందులో ఉన్నటువంటి మాటల వల్ల కొంత ఇబ్బంది అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. స్నేహితుల వల్ల కొంత ధన నష్టం అనేది జరిగే అవకాశాలు అయితే మీనరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. మీ సొంత నిర్ణయాలపై ఆధారపడండి. మీరు దృఢంగా మరియు మానసికమైనటువంటి దృఢంతో దృఢత్వంతో ఉంటేనే ఈ వారంలో కొంత ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు అయితే మీనరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం చాలా బాగానే ఉంది. ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. కానీ సొంతంగా నిర్ణయాలు మాత్రం తీసుకోండి. ఇతరులపై ఆధారపడడం అనేది ఈ రోజు నుండి మీరు మర్చిపోతే చాలా మంచిది. కాబట్టి ఎంత గొప్పగా ఉన్నా కూడా అందులో చెడు అనేది చూస్తూ ఉంటారు. కాబట్టి మన యొక్క స్థితి ఏమిటి, మన యొక్క పరిస్థితి ఏంటి అనేది గమనించి మనం ముందుకు వెళ్తే చాలా మంచిది, ముఖ్యంగా మీనరాశి వాళ్ళు. కాబట్టి మానసిక ధైర్య స్థైర్యంతో ముందుకు వెళ్తేనే ఈ మీనరాశి వాళ్ళు కోలుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా కొంత ఇబ్బందులు అనేది అధికమవుతూ ఉంటాయి. పిల్లల చదువు విషయంలో కూడా కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం. వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా వెళ్తున్నారు అనేది కొంత గమనించుకుంటేనే చాలా ఉత్తమంగా ఉంటుంది, ముఖ్యంగా మీనరాశి వాళ్లకు ఈ వారం అంతా కూడా. కాబట్టి లక్ష్మీ నృసింహస్వామి ఆరాధన చేయండి, ఆ స్వామి వారిని దర్శించుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. శుభమస్తు.